తెలుగు సినిమాలో కొందరు హీరోయిన్లు తమ అందంతో పాటు నటనతో వెండితెరపై చెరగని ముద్ర వేశారు. వారిలో రాధిక గారు ఒకరు. ఒకప్పుడు పాపులర్ అయిన స్వాతిముత్యం నుంచి నిన్నగాక మొన్న విడుదలైన రాజా the great cinema వరకు ఆమె తల్లి పాత్రలను నటించి మెప్పించారు. అయితే ఆమె వ్యక్తిగత జీవితంలో ఎవరికీ పెద్దగా తెలియని అనేక మలుపులున్నాయి. మూడు వివాహాలు, రాజకీయ ప్రవేశం, విజయవంతమైన టీవీ నిర్మాతగా ప్రయాణం, ఆమె జైలుకు వెళ్లిన సందర్భాలు కూడా ఉన్నాయి. రాధిక గారు సినిమా వాతావరణంలో పుట్టి పెరిగింది. ఆమె తండ్రి తమిళంలో పెద్ద స్టార్ నటుడు, రాజకీయ నాయకుడు ఎంఆర్ రాధ గారు. ఆమె తల్లి గీత శ్రీలంకకు చెందిన తమిళురాలు. రాధిక గారు భారతదేశం, శ్రీలంక, యూకేలో తన విద్యను పూర్తి చేసి ఆ తరువాత సినిమా రంగంలోకి ప్రవేశించింది. స్టార్ కిడ్గా అవకాశాలు వెంటనే వచ్చాయి. దీంతో ఆమె తక్కువ కాలంలోనే తెలుగు, తమిళ భాషల్లో ప్రముఖ హీరోయిన్గా వెలిగింది. రాధిక గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మలయాళ నటులు, దర్శకుడు ప్రతాప్ పోతన్ని వివాహం చేసుకుంది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఆ సంబంధం ముగిసింది. ఆ తర్వాత ఆమె రిచర్డ్ హార్డీని వివాహం చేసుకుంది. కానీ ఆ బంధం ఎక్కువ కాలం నిలవలేదు. చివరిగా ఆమె రెండు వేల ఒకటిలో నటుడు, రాజకీయ నాయకుడు శరత్ కుమార్ గారిని వివాహం చేసుకుంది. ఇద్దరూ నమ్మ అన్నాచి, సూర్యవంశం వంటి తమిళ చిత్రాల్లో కలిసి నటించారు. వారికి రాహుల్ అనే కుమారుడు, రయానే అనే కుమార్తె ఉన్నారు. రయానే రెండు వేల పదహారులో ఐపీఎల్ క్రికెటర్ అభిమన్యు మిథున్ని వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కిలక్కే పోగం రైల్ అనే తమిళ చిత్రంతో తన కెరీర్ని ప్రారంభించిన రాధిక గారు తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ చిత్ర పరిశ్రమల్లో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, ఇతర హీరోలు నటించిన చిత్రాలతో ఆమె తెలుగులో మంచి గుర్తింపు పొందింది. ఆమె అనేక ఫిలింఫేర్ అవార్డులను కూడా గెలుచుకుంది. బాలీవుడ్లో నసీబ్, అప్నా అప్నా తరువాత ఆమె ఆజ్ కా అర్జున్, హిమ్మత్ వాలా వంటి చిత్రాలు చేసింది. కానీ అవి అక్కడ పెద్దగా క్లిక్ కాలేదు. ఇటీవలే క్యారెక్టర్ ఆర్టిస్టుగా తన రెండో ఇన్నింగ్స్ని ప్రారంభించిన ఆమె ఆడోళ్ళు మీకు జోహార్లు, కృష్ణ బృందా విహారీ, ఆపరేషన్ రావణ్ వంటి చిత్రాలతో ప్రేక్షకుల్ని అలరిస్తోంది. ఆమె పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాడన్ మీడియా వర్క్స్ అనే సొంత నిర్మాణ సంస్థని ప్రారంభించింది. ప్రారంభంలో కొన్ని ఎదురు దెబ్బలు ఎదుర్కొన్నప్పటికీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత ఆమె చిట్టి, వాణి రాణి, అరసి వంటి సంచలనాత్మక సీరియల్స్ని నిర్మించారు. రెండు వేల ఆరులో రాధికా శరత్ కుమార్ గారితో కలిసి అన్నా డిఎంకే పార్టీలో చేరారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినందుకు గాను వారిద్దరినీ సస్పెండ్ చేయబడ్డారు. ఆ తర్వాత ఆమె తన భర్త అఖిల్ భారత్ సమత్వ మక్కల్ కచ్చి పార్టీకి ఉపాధ్యక్షురాలుగా పనిచేశారు. ఆయన రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో విరుదునగర్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. చెక్ బౌన్స్ కేసు రాధిక గారి కెరీర్కి పెద్ద దెబ్బగా మారింది. రాధిక శరత్ కుమార్ల కంపెనీ మ్యూజిక్ ఫ్రేమ్స్ రెండు వేల పద్నాలుగులో రేడియన్స్ మీడియా అనే ఫైనాన్స్ కంపెనీ నుండి పొందిన రెండు కోట్ల రుణాన్ని తీసుకున్నారు. దాన్ని తిరిగి చెల్లించలేదని, వారు జారీ చేసిన చెక్కులు బౌన్స్ అయ్యాయని ఆరోపిస్తూ కేసు నమోదు చేసింది. ఈ కేసులను తప్పించుకోవడానికి వారు ప్రయత్నించినప్పటికీ మద్రాసు హైకోర్టు రెండు వేల పంతొమ్మిదిలో వారి అభ్యర్థనను తిరస్కరించింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కేసులో రాధిక శరత్ కుమార్ గారికి కోర్టు ఒక సంవత్సరం జైలు శిక్ష విధించింది. కోర్టుకు హాజరు కానందుకు రాధికపై నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ చేయబడింది. అయితే మరుసటి రోజు ఆమెకు కోవిడ్ నైన్టీన్ పాజిటివ్గా తేలడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ కేసులో ఆమెకు భారీ మొత్తంలో జరిమానా విధించబడింది.